తిరుపతి జిల్లా కోట మండలం కోటపట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్దనున్న ఇరవై ఐదు పంచాయతీ దుకాణాలను టెండర్ కాల్ ఫర్ చేసి పంచాయతీకి ఆదాయ వనరులు సమకూర్చేలా చర్యలు తీసుకోవాలని కోట మండల పరిషత్ మాజీ మండల అధ్యక్షులు వైకాపా రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి ఆర్డీఓ కిరణ్ కుమార్ కోరారు. కోట మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన జగనన్నకు చెబుదాం కార్యక్రమానికి హాజరైన ఆర్డీఓను వినోద్ కుమార్ రెడ్డి కలిశారు. పంచాయతీకి చెందిన ఇరవై ఐదు దుకాణాల్లో ఇప్పటి వరకు ఉన్న వ్యాపారులు తక్కువ అద్దె చెల్లిస్తున్నారని, దీని ద్వారా పంచాయతీ ఆదాయం దెబ్బతింటున్నట్లుగా చెప్పారు. ఆయా దుకాణాలకు టెండర్లు వేసి కొత్త వారికి అవకాశం కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ప్రస్తుతం ఉన్న వ్యాపారులను ఖాళీ చేయించాలని పోలీసులను కోరినప్పటికీ వారి నుంచి ఎలాంటి స్పందన లేదన్నారు. అధికారులు చొరవ చూపి ఆయా దుకాణాలలోని వ్యాపారులను ఖాళీ చేయించి టెండర్ కాల్ ఫర్ పంచాయతీ ఆదాయం పెరిగే చూడాలని అర్జీ ద్వారా వినోద్ రెడ్డి ఆర్డీఓకు కోరారు. స్పందించిన ఆర్డీఓ వెంటనే వ్యాపారస్తులు ఖాళీ చేయించి టెండర్లు వేయించాలని డీఎల్పీఓకు సూచించారు.
అది లేకుండా పోస్ట్పోన్ చేసుకుంటూ ఈ మధ్య వాళ్ళు వెకేట్ చేయించడానికి ఎండిఓ గారి దృష్టికి తీసుకొచ్చాము. మా సెక్రటరీ కూడా లెటర్ ఇచ్చారు. ఎస్ఐ గారికి, సిఐ గారికి కూడా ఒక కాపీ ఇచ్చారు. మా పోలీస్ సపోర్ట్ ఇవ్వండి, మేము క్లియర్ చేయించుకుంటాం షాప్స్, కొత్త టెండర్స్ కాల్ ఫర్ చేస్తామని చెప్పారు. రెండు నెలలు అవుతున్నా కూడా సిఐ గారు, ఎస్ఐ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని గురించి పట్టించుకోవట్లేదు. దాన్ని వాళ్ళు వెకేట్ చేయించి మాకు హ్యాండ్ ఓవర్ చేయడమా, లేదా రివైజ్ డేట్స్ తో వాళ్ళు కంటిన్యూ చేయించడమా?
ఇప్పుడు ఆ సైటు పంచాయతీ మండల పరిషత్ పంచాయతీ పంచాయతీ సెక్రటరీ నోటీసులు ఇచ్చారు.
పంచాయతీ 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 ఇచ్చారు, వాళ్ళు నోటీసులు ఇచ్చారు, అన్ని ఇచ్చారు. కోర్టు పంపినా కూడా అవతల వాళ్ళకి ఏం రాలేదు, మనకి అనుకూలంగా ఉండింది అది. వాళ్ళ అమౌంట్ పే చేసి క్లియర్ చేశారు, అప్పుడు అప్ టు డేట్ చేశారు. ఫ్రెష్ గా టెండర్స్ కాల్ ఫర్ చేయాలా? టెండర్స్ కాల్ ఫర్ చేయకుండా జాప్యం చేస్తారు. అలా ఈ రోజు మార్కెట్ లో అక్కడ రెంట్ కి ఇరవై వేలు ముప్పై వేల రూపాయలకి ఇచ్చుకుంటున్నారు. వాళ్ళేమో కట్టేది పద్దెనిమిది వందల రూపాయలు. అది ఎంతవరకు సామంజస్యం అనేది మేము అడుగుతా ఉన్నాం.
కాదు మా ఇప్పుడు మీరు ట్రాన్స్ఫర్ అవుతున్నారు అంటున్నారు.
వెళ్ళిపోతాం సార్.
ఈఆర్డి ఎవరు?
You are the sir, D L P E R D senior sir, panchayat secretary.
senior Major panchayat senior.
Srinivas గారే
ఇప్పుడు డిఎల్పి గారు మీరు ఏం చేస్తారు, ఒకసారి అది వాళ్ళకి నోటీస్ ఇచ్చి తెప్పించుకుంటే వాళ్ళకు ఎంత పీరియడ్ వరకు ఉంది కూడా వెళ్ళారు. ఆ కోర్టులో కూడా కేసు డిస్పోజ్ అయిపోయింది. ఆ కాపీ తెప్పించుకోండి. అన్ని చూసిన తర్వాత మీరు ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు.
ఇచ్చారు, టైం లిమిట్ కూడా అయిపోయింది. వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన స్టిపులేటెడ్ టైం అయిపోయి కూడా నెల రోజులు అవుతుందన్న.
మళ్ళీ
ఏమాత్రం పట్టించుకోవట్లేదు దాని గురించి. అసలు పంచాయతీకి అడిగినప్పుడు మా షాప్స్ మాకు హ్యాండ్ ఓవర్ నమస్కరించిన మాజీ మండల అధ్యక్షుడు ఏమాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ సహకరిస్తుండదన్న.
ఇప్పుడు దీన్ని ఇష్యూని పంచాయత్ సెక్రటరీ కాకుండా డిఎల్పి మీరేం చేస్తారంటే టేకప్ చేసి దాంట్లో ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు ఏజీపీ ఒపీనియన్ కూడా తీసుకున్నాను.
ఇచ్చారు.
ఏ- ఏ విధంగా మూవ్ అవ్వాలో వాళ్ళ దగ్గర.
ఏజీపీ గారు ఒపీనియన్ కూడా ఇచ్చి మీరు వెకేట్ చేయించవచ్చు, వెకేట్ చేసి టెండర్ కాల్ ఫర్ చేయండి అని క్లియర్ కట్ ఏజీపీ గారు కూడా ఇచ్చున్నారు.
ఉమ్. ఉమ్. ఇంకా దాన్ని మీరు పోలీసెస్కి ఇచ్చేసి, నేను డిఎస్పీ గారికి చెప్తాను, లేదా నేరుగా డిఎస్పీ గారికి ఆ, మీరు రాసేసి
Income each shop minimum ten thousand rupees వస్తుంది
రీటెండర్స్.
ఆ రీటెండర్స్ పిలవండి అన్న, అది అనేది ఆక్షన్ ఆక్షన్ పెట్టమనే కోరుతున్నాం మనం.
యాక్షన్ పెట్టాలి. ఆప్షన్ ఆప్షన్ పెడితే పంచాయతీకి ఆదాయం వస్తుంది.
వద్దు, ఆక్షన్ పెట్టండి. రెండు ఆప్షన్స్ మిమ్మల్ని అడిగాము, ఆక్షన్ పెట్టండి.
మీరు ఇప్పుడు ఏంటంటే రికమెండేషన్ డిఎల్పి గారికి నేను ఫార్వర్డ్.
రైట్.